నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గిరిజన బంజారా మహిళలు అంగరంగ వైభవంగా ఆనందకరంగా ఉత్సాహంగా జరుపుకునే తీజ్ పండుగ ఉత్సవాలలో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఆరవ డివిజన్ పరిధిలోని కల్లు మాండువా జంక్షన్ వద్ద సేవాలాల్ బంజారా సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తీజ్ ఉత్సవాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
భూమితోని వారికి అవినాభావ సంబంధం. అంటే భూమి తల్లిని పుడమి తల్లిని నమ్ముకున్న సోదరులు మా లంబాడి సోదరులు. వారు ఎంతసేపు కాయ కష్టం చేసి కల్మషం లేకుండా వారి యొక్క జనజీవనం సాగిస్తుంటారు. అందరితోనే ఆప్యాయంగా ఉంటూ పండుగలు వచ్చినా ఏమొచ్చినా కూడా అందరితో ఐక్యంగా ఉంటూ తమ జీవనాన్ని సాగిస్తుంటారు. అలాంటిది ఈరోజు వారికి అత్యంత ప్రీతిపాత్రమైన పండుగ తీజ్. ఈ తీజ్ ఉత్సవంలో ఆ భగవంతుడు, ఆ అమ్మవారు వారికి అన్ని విధాల ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగే విధంగా ప్రతి కుటుంబానికి ఏదైతే వారి కోరికలు కోరుకునే కోరికలను ఆ కోరికలను ఆ యొక్క విత్తనాలను ఒక చిన్న తొట్టిలో వేసి వారి కోరికలు కోరుకుంటారు. అంటే అవి పచ్చగా పెరిగితే వారి యొక్క అభివృద్ధి కూడా, వారి యొక్క కుటుంబ అభివృద్ధి, అలాగే వారు కోరిన కోరికలు కూడా పచ్చగా పెరుగుతుందని వారి యొక్క ఆశయం. సో తప్పనిసరిగా ఈ తీజ్ ఉత్సవం రోజు ఆ భగవంతుడు అన్ని విధాల, ఆ అమ్మవారు అన్ని విధాల ఈ యొక్క కుటుంబాలను నా నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు వారు కూడా మా సోదరులతో చాలా అత్యున్నతంగా చాలా ప్రేమ ఆప్యాయతలతో మెలుగు మెలుగుతారు. వారు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మా సోదరులందరూ కూడా, సోదరిమణులు అందరూ కూడా ఆశీర్వదించాలని, ఈ తెలంగాణ రాష్ట్రం ఇంకా సస్యశ్యామలతో అభివృద్ధి చెందాలని ఈ పండుగ రోజు ఆ దేవుణ్ణి, అమ్మవారిని కోరుకుంటున్నాం. సో మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి తల్లి. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేనైనాను. తప్పనిసరిగా ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కుల కోసం మేము అసెంబ్లీలో నేను, మురళీనాయక్ గారు, నాయక్ గారు ఎప్పుడు కూడా చర్చించుకొని ఏమైనా సమస్య ఉంటే మీ అందరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తెలియపరచడం జరుగుతుంది. ఈ పండుగను కూడా ప్రభుత్వ పండుగ గుర్తించాలని కూడా గత అసెంబ్లీలో వారికి వినతి పత్రం ఇచ్చి తప్పనిసరిగా ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించాలని నేను ఈ సభాముఖంగా మరొకసారి మా అందరి ఎమ్మెల్యేలతో కలిసి మా మురళీ నాయక్ అన్న, అలాగే మా బలరాం నాయక్ ఎంపీ గారితో కూడా తప్పనిసరిగా మళ్ళీ రిప్రజెంటేషన్ ఇస్తాం. సో చాలా సంతోషం. ఈ యొక్క వేదికను నా కోసం రెండు గంటల నుండి వెయిట్ చేస్తున్నారు. నేను ఈరోజు కాంగ్రెస్ భవన్లో ప్రజాపాలన వారి యొక్క అప్లికేషన్ తీసుకోవడానికి నన్ను అక్కడ విధి నిర్వహణలో భాగంగా నన్ను పిలవడం, అక్కడికి వెళ్ళి నేను మా మండల గ్రామాధ్యక్షుడు అజయ్, అలాగే సోదరుడు జెడ్పీటీసీ పదే పదే ఫోన్ చేసి ఇప్పటికల్లా వస్తున్నా ఉంటే తొందరగా ముగించుకొని హైదరాబాద్ నుండి నేరుగా ఇంటికి కూడా వెళ్ళకుండా మీ దగ్గరికి వచ్చిన మీ అందరితోని ఈ పండుగను ఉత్సాహాన్ని నేను మీతోని పంచుకోవాలనే ఉద్దేశంతో నేరుగా ఇక్కడికే వచ్చిన. సో తప్పనిసరిగా మీ యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఈ సమయం చాలా అప్పటికే చాలా సమయం గడిచింది కాబట్టి మరొకసారి అందరికీ ఈ ఉత్సవాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you. జై సేవాలాల్.